Vruschika Rasi వాళ్ళకి ఆర్థికంగా ఇబ్బంది అంటూ ఏమీ లేదు, కానీ పొదుపు పాటించాలి. ఎందుకంటే డబ్బు ఉంది కదా అని ఖర్చు పెట్టుకున్నట్లయితే సమస్యలు రావడానికి అధికంగా ఉంటుంది. కొంచెం రుణాలు కూడా తీరుస్తారు. ఆర్థికంగా ఇబ్బందులన్నీ కూడా పోతాయి. ఆరోగ్యంలో చికాకు అధికంగా ఉంటుంది. ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి. అప్పుడప్పుడు ప్రతి విషయానికి ఏమైపోతున్న భయం కూడా మనసులో ఉంటూ ఉంటుంది. కొంచెం బ్యాంకుల్లో కూడా కొంతమంది మిమ్మల్ని నమ్మించి ద్రోహం చేస్తూ ఉంటారు, అది కూడా గ్రహించుకోండి. బయట వాళ్ళు కొంతమంది మిమ్మల్ని మాటలతో మభ్యపెడుతూ ఉంటారు, అది గ్రహించినట్లయితే ఏ సమస్య వచ్చినా ఈజీగా సాల్వ్ అయిపోతుంది. ప్రతిదీ కూడా లౌకికంగా ఉంచండి, తొందరగా వ్యక్తం చేయకండి బయటకి. ప్రతి విషయానికి సతమతమైపోతూ ఉంటారు, పనిభారం పెరుగుతుంది. Vruschika Rasi వాళ్ళకి అర్ధాష్టమం నడుస్తుంది కాబట్టి ఈ శనిదోషం వల్ల శనికి తైలాభిషేకం చేయించుకుంటూ ఉండండి. అప్పుడప్పుడు చేయించినట్లయితే మీకు సమస్యలున్నా కూడా ఈజీగా సాల్వ్ అయిపోతూ ఉంటాయి, ఇబ్బంది అంటూ ఉండదు.